Hi, hello, welcome to our channel PRK vlogs. ఈరోజు ఎన్టీఆర్ పశు భీమా గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. పాడి పశువులు పెంచుకునే రైతులకి ఇది చాలా మంచి అవకాశం. అసలు పశు బీమా అంటే ఏంటి, ఏ ఏ పశువులకి ఇది వర్తిస్తుంది, దీనికి ఏమైనా ప్రీమియం చెల్లించాలా, ఎవరు చేస్తారు, ఈ బీమా ఎక్కడ చేస్తారు, ఇలా అన్ని వివరాలు నేను మీకు తెలియజేస్తానండి. ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ పశు బీమా చేయడానికి మనకు కావాల్సిన పత్రాలు ఏంటి అంటే యజమాని యొక్క Aadhaar card, ration card, nominee Aadhaar card ఉండాలి. ఈ పథకం ఏ పశువులకు వర్తిస్తుంది అంటే మనం పెంచుకునే ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు, పందులు అనే వాటికి ఈ బీమా అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి నేను చెప్పిన కాగితాలు తీసుకొని మీ పరిధిలో ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళి వెటర్నరీ అసిస్టెంట్ వారిని దగ్గరికి వెళ్తే వారు ఈ పథకానికి అప్లై చేయడం జరుగుతుందండి. ఇది ఫ్రీ అయితే కాదు, ప్రీమియం అమౌంట్ అనేది పే చేయాలి. ఇది బీమా అమౌంట్ను బట్టి మనం ప్రీమియం మారుతూ ఉంటుంది. అంటే ఫర్ సపోజ్ ఒక గేదెకి లేదా ఆవుకి 30,000 వరకు బీమా చేయాలనుకుంటున్నాము. అప్పుడు ప్రీమియం 384 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఇది 3 సంవత్సరాల వరకు కూడా మనకు బీమా వర్తిస్తుంది. ఇలా మనం ఒకసారి 384 రూపాయలు కట్టడం వల్ల అది 3 సంవత్సరాల వరకు కూడా మనం బీమా అనేది పొందవచ్చు. ఈ 3 సంవత్సరాల్లో మన పశువుకి ఏదైనా ప్రమాదం జరిగితే మనకు బీమా అమౌంట్ అనేది వస్తుంది. మనం ఎంత బీమా చేసామో ఆ అమౌంట్, అంటే మనం 30,000కి బీమా చేసాం కాబట్టి 30,000 వస్తుంది. అదే మనం ఒక 50,000కి బీమా చేయాలి అనుకుంటే ప్రీమియం 1,664 రూపాయలు అనేది పే చేయాలి. అప్పుడు మనకు 50,000 బీమా అనేది వస్తుంది. ఇలా మనం ప్రీమియం అమౌంట్ అనేది ఎక్కువ చెల్లిస్తే ఎక్కువ బీమా అమౌంట్ అనేది మనకు వస్తుందండి. ఇలా 1,20,000 వరకు బీమా అనేది వర్తిస్తుంది. ఇది ఆవు గేదెలకండి. అదే మేక, గొర్రె, పంది ఇలాంటి వాటికైతే మనకి నష్టపరిహారం ఎంతవరకు వస్తుందంటే 6,000 వరకు కూడా మనకి నష్టపరిహారం అనేది వస్తుందండి. మనం ఇప్పుడు ఒక మేకకి 36 రూపాయలు పెట్టి ప్రీమియం కడితే దానికి ఏదైనా కారణం వల్ల చనిపోతే 36 రూపాయలు ప్రీమియం కట్టాం కాబట్టి మనకు 6,000 నష్టపరిహారం వస్తుందండి. దీనికి కూడా ప్రీమియం ఎక్కువ కడితే ఎక్కువ అమౌంట్ అనేది బీమా వర్తిస్తుంది. ఇది ఒకసారి కడితే చాలండి, 3 సంవత్సరాల వరకు కూడా బీమా అనేది వర్తిస్తుంది. ఓకే, మనం బీమా చెల్లించుకున్నాము. ఏదైనా ప్రమాదం జరిగితే మనకు బీమా డబ్బులు ఎలా వస్తాయి అని డౌట్ మీకు రావచ్చండి. అది కూడా నేను మీకు చెప్తానండి. మీ సచివాలయంలో ఎవరైతే మీకు పశువులకు బీమా చేశారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వారు అలాగే వెటర్నరీ డాక్టర్ గారు వచ్చి వెరిఫికేషన్ చేసి వెళ్తారండి. ఆ తర్వాత నెల రోజుల్లో మనకు అమౌంట్ అనేది మన అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుందండి. కాబట్టి అలాగే మనం బీమా చేస్తున్న పశువుకి ఒక ట్యాగ్ అనేది వేయడం జరుగుతుందండి. ఈ ట్యాగు ఎప్పుడైనా పడిపోతే మీ సచివాలయంలో ఉన్న పశుసంవర్ధక శాఖ వారికి తెలియజేస్తే వారు మరలా దానికి ట్యాగ్ వేయడం జరుగుతుంది. ఈ ట్యాగ్ లేకపోతే బీమా అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుందండి. కావున దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈ బీమా ప్రీమియం అమౌంట్లో గవర్నమెంట్ కూడా మనకు కొంత సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి మన పాడి పశువులకి బీమా చేయించుకోవడం వల్ల ఆర్థికంగా కొంత నష్టం జరగకుండా అయితే మనం జాగ్రత్త పడడం మంచిది కదండి. అది కూడా తక్కువలో తక్కువ 384 రూపాయలు కట్టినా 3 సంవత్సరాల వరకు మనం ధీమాగా ఉండొచ్చు కదండి. కాబట్టి అందరూ కూడా ఈ బీమాను చేయించుకోండి. ఈ పథకం మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో మీరు చూడగలుగుతారు. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye bye.